ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామములో మీ అందరికీ కూడా వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనమును మనము చదువుకుందాం. నేను చెప్పి ఉన్నాను, దాని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరచెదను. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువు మాట్లాడుతూ అంటున్నాడు కదా, నేను చెప్పి ఉన్నాను, దానిని నెరవేర్చెదను అని అంటున్నా. మన దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే మనతో వాగ్దానము చేశాడో ఆ చెప్పిన వాటిని ప్రభువారు నెరవేర్చేటువంటి దేవుడు. ఎందుకు అనంటే ఆయన ఏది చేస్తాడో అది ఖచ్చితంగా మనతో చెప్తాడో. ఆయన మాట తప్పనటువంటి దేవుడు, మార్పు లేనటువంటి వాడు. కాబట్టి ఆయన ఏదైతే వాగ్దానం చేశాడో, ఏదైతే మనకు తెలియజేశాడో, ఆయన చెప్పిన దానిని తప్పక నెరవేర్చేటువంటి దేవుడు, మనము ఆరాధించేటువంటి దేవుడు. కొన్ని కొన్నిసార్లు చాలా మంది మనుషులు కొన్ని మాటలు మనకు తెలియజేస్తూ ఉంటారు. అయితే వారు ఏదైతే చేస్తాము అని చెప్తారో, ఏదైతే చేస్తాము అని వాగ్దానం చేస్తారో ఆ వాగ్దానాలు వారు మర్చిపోతా ఉంటారు. ఏదైతే మీకు అది చేస్తాము ఇది చేస్తాము అని చెప్తారో ఆ చెప్పిన మాటలో నెరవేర్చేటువంటి విషయంలో వారు మాట తప్పిపోతూ ఉంటారు. అయితే మనుషులు మాట తప్పిపోతారేమో కానీ, మనుషులు చేసిన వాగ్దానాన్ని మరచిపోతారేమో కానీ, మనము ఆరాధించేటువంటి దేవుడు మరచిపోయేటువంటి దేవుడు కాదు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగానే ఉంటది. ఒక్కసారి ఆయన నోట నుండి ఒక మాట వెలువడిందా, ఆ మాటను తప్పనిసరిగా మన జీవితములలో నెరవేర్చి స్థిరపరచేటువంటి దేవుడు. కనుక దేవుడు ఏదైతే నీకు చెప్పాడో, ప్రభువు ఏదైతే నీకు వాగ్దానము చేశాడో తప్పనిసరిగా వాటిని నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడు, వాటిని నెరవేర్చడానికి సమర్థుడైనటువంటి దేవుడు. కాబట్టి ఆయన నీ పట్ల ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, నీ పట్ల ఆయన గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. కనుక నీ పట్ల ప్రభువారు కలిగి ఉన్న ప్రతి ప్రణాళికను, ప్రభువారు నీ పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశమును సఫలపరచేటువంటి దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, దేవుడు ఏదైతే నీతో చెప్పాడో దానిని ఆయన నెరవేర్చడానికి సిద్ధముగా ఉన్నాడు. కనుక తప్పనిసరిగా ఆయన చెప్పిన దానిని నెరవేర్చేటువంటి ప్రభువు కనుక ఈ రోజున దేవుడు నీతో వాగ్దానము చేసిన ఆ మాట కొరకు కనిపెడుతూ ఉన్నావా? ప్రభువు నీతో చెప్పినటువంటి మాట కొరకై నీవు ఎదురు చూస్తా ఉన్నావా? తప్పనిసరిగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. కనుక ఏదైతే నిన్ను ఉద్దేశించి ప్రభువారు నీతో మాట్లాడాడో, నీ పట్ల ఏదైతే ఒక మంచి ప్రణాళికను ప్రభువారు కలిగి ఉన్నాడో, ఆయన నీ పట్ల కలిగి ఉన్న ప్రతి ప్రణాళికను, ప్రతి ఉద్దేశాన్ని సఫలపరిచి నీతో చెప్పిన మాటను ఆయన రూఢిగా స్థిరపరచి నీ జీవితంలో ప్రభువు గొప్ప కార్యములు జరిగించి ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చి నీ జీవితంలో ప్రభువారు ఘనమైన కార్యములు జరిగించునుగాక.